tirupati వేశాలమ్మ ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని మామిడి సేవలో అమ్మవారు దర్శన భాగ్యాన్ని కల్పించారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తిరుపతిలోని పల్లివీధి వేశాలమ్మ ఆలయంలో మామిడి సేవ అలంకరణలో వేశాలమ్మ అమ్మవారు భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. నగరంలోని మహిళలు ఆలయానికి పెద్ద సంఖ్యలో చేరుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకొని కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మరియు భక్తుడు కొమ్మినేని గిరిబాబు మీడియాతో మాట్లాడుతూ అమ్మవారి సేవలో తరించడం సంతృప్తినిచ్చిందని, తమ వంతులో భాగంగా ఆలయంలోని భక్తులకు అన్నప్రసాద వితరణ చేయటం సంతోషం కలిగించిందని తెలిపారు. ప్రతి సంవత్సరం లాగానే వేశాలమ్మ ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, నగరంలోని ప్రజలు వేశాలమ్మ ఆలయానికి పెద్ద సంఖ్యలో చేరుకొని వేశాలమ్మను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. అంతకుముందు అమ్మవారిని వేశాల ఆలయ పరిధిలో ఊరేగింపు నిర్వహించారు.
పల్లివీధిలో శ్రీ వేశాలమ్మ దేవస్థానం నందు నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఆ యొక్క అమ్మవారికి ఆరో రోజు పార్వతీ పరమేశ్వరుల యొక్క మామిడి సేవ, అంటే మామిడి చెట్టు కింద అమ్మవారు కూర్చొని ఈశ్వరుని కోసం ప్రార్థన చేస్తుంది. ఆ యొక్క అలంకారాన్ని ఈ యొక్క వేశాలమ్మ దేవస్థానంలో నవరాత్రి మహోత్సవం సందర్భంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాన్ని ఈరోజు మామిడి సేవ అంటారు. ఆ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమానికి కారణం ఏంటంటే ఈ సంవత్సరం నవరాత్రుల్లో 11 రోజులు వచ్చినాయి. అందులో ఒకరోజు అంకురార్పణ, మిగతా 10 రోజులు ఉత్సవాలు కాబట్టి మామూలుగా 9 రోజులు ఉండేది, 10వ రోజు వచ్చింది కాబట్టి ఆ 10వ రోజులో భాగంగా అమ్మవారిని ఎగస్ట్రాగా పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని జరిపిస్తున్నాము.
ఈ పల్లి వీధిలో వెలిసిన వేషాలమ్మ దేవస్థానము ప్రముఖుల నవరాత్రి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుని ఈ యొక్క మామిడి సేవని దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుచున్నాము. భక్తులందరూ ఈ స్వీకరించి ఈ విజయాన్ని, దసరా అంటే మహిషాసుర మర్దిని దసరా ఉత్సవం అంటే ఏందో అందరికీ తెలుసు. ఈ మామిడి సేవలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని దిగ్విజయంగా కోరుచున్నాను. తిరుపతి పురప్రజలకి మరొక్కసారి దసరా శుభాకాంక్షలు.